ఎండిఓను బెదిరించి ఎండిఓలు మాకు అడ్డమని కాదు.
మజాకా అంటే మజాకా అంటే ఏం చేస్తున్నారు డీలర్లో నాకు అర్థం కావడం లేదు. మండలంలో వారు చెప్పిందే వేదం అంట. అంటే నేను ఏమన్నా ఎమ్మెల్యేనా ఎంపీనా ఏమని అర్థము? నేను చెప్పింది ఎందుకు వేదం అవుతుంది? నేను ఆఫ్టర్ ఆల్ ఒక డీలర్ని, చిన్న డీలర్ని నేను. చౌక దుకాణం డీలర్ల ఇష్టారాజ్యం, అతని వల్ల మాకు కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఇక్కడ అక్కడ నా గురించి చెడ్డగా మాట్లాడటం గారికి నేను కంప్లైంట్ చేశాను.
తప్పుడు కథనాలు ప్రచురించడం తగదని అన్నమయ్య జిల్లా రేషన్ డీలర్ల సంక్షేమ సంఘం అధ్యక్షుడు బుధవారం నందలూరు మండలం నాగిరెడ్డిపల్లి పంచాయతీ అరవపల్లి చౌక దుకాణం నందు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఓ పత్రికలలో ప్రచురితమైన చౌక దుకాణం డీలర్ల మజాకా అనే వార్త పూర్తిగా అసత్యమని అన్నారు. ఈ వార్త రాసిన వ్యక్తి గురించి ఆయన మాట్లాడుతూ,
నమస్కారం, నేను అన్నమయ్య జిల్లా రేషన్ డీలర్ల సంక్షేమ సంఘం అధ్యక్షుడిని మాట్లాడుతున్నాను. ఈరోజు సూర్య పేపర్లో చౌక దుకాణం డీలర్ మజాకా అనేశాడు. ఈ వార్త రాసిన వ్యక్తి ఒక బినామీ ఎండియు. ఎండియును బెదిరించి ఎండిఓ వెహికల్ని స్వాధీనం చేసుకొని అధికారులను బెదిరించి ఇతను చేస్తున్న అరాచకాలను మేము సబ్ కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్ళేసరికి ఆయన అతన్ని తొలగించమని అధికారులకు ఆదేశించాడు. కాబట్టి అతన్ని పక్కన పెట్టినారు అధికారులు. అతన్ని అతన్ని పక్కన పెట్టిన కారణంగా ఈరోజు ఈ వార్త రాయడం జరిగింది. అంతేగాని మాకు ఎండిఓ వ్యవస్థ మీద గౌరవం లేక కాదు, ఎండిఓలు మాకు అడ్డమని కాదు. కావున మీడియా ఈ వ్యవస్థలో జరిగే చెడును ప్రచారం చేయాలి కానీ మీడియాను అడ్డపెట్టుకుని అతను చెడు చేయడం అనేది పద్ధతి కాదు. కావున ఇటువంటి వార్తలు రాసే వాళ్ళని మీడియా మిత్రులు కూడా దూరంగా పెట్టవలసిందిగా కోరుతున్నాను.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు చౌక దుకాణం డీలర్ల మజాకా అని సూర్య పేపర్లో న్యూస్ వచ్చింది. మజాకా అంటే మజాకా అంటే ఏం చేస్తున్నారు డీలర్లో నాకు అర్థం కావడం లేదు. చౌక దుకాణం డీలర్ల మజాకా అంటే ఏమన్నా డీలర్లు ఏమన్నా ఏ ఏం చేస్తున్నారో నాకు అసలు అర్థం కావడం లేదు. ఈ న్యూస్కి అర్థంగా నాకు తెలియడం లేదు. కాకపోతే మండలంలో వారు చెప్పిందే వేదం అంట. అంటే నేను ఏమన్నా ఎమ్మెల్యేనా ఎంపీనా ఏమని అర్థము? నేను చెప్పింది ఎందుకు వేదం అవుతుంది?
నేను ఆఫ్టర్ ఆల్ ఒక డీలర్ని, చిన్న డీలర్ని నేను. చౌక దుకాణం డీలర్ల ఇష్టారాజ్యం. ఏం ఇష్టారాజ్యం జరుగుతుంది? చౌక దుకాణం డీలర్సే లేరు, ఇప్పుడు ఓన్లీ ఎండియూస్ మాత్రమే ఉన్నారు. నా షాప్కు ఒక్కటే ఎండియూ లేడు. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగులో కలెక్టర్ గారికి నేనే అర్జీ ఇచ్చా, సార్ నా షాప్కు ఎండియూ గారు లేరు, ఎండియూ కావాలి నా షాప్కి అని చెప్పిన తర్వాత వీళ్ళు ఎండియూ నాగరాజును ఇక్కడ అరవపల్లి స్టోర్లో ఎండియూ నాగరాజును ఇక్కడ పెట్టారు స్టోర్లో ఎండియూగా. నాగరాజు రాకుండా నాగరామి బినామీగా సురేంద్ర అనే అతను ఎండియూగా ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేశారంతా. అప్పుడు మా షాప్లో కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి, అతని వల్ల మాకు కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చినాయి. అందువల్ల మేము కంప్లైంట్ ఇచ్చాము, అతన్ని తొలగించడం జరిగింది. ఆ కక్షలు పెట్టుకొని అతను అక్కడ ఇక్కడ బస్ స్టాండ్లలో ఇక్కడ అక్కడ నా గురించి చెడ్డగా మాట్లాడటం. అంటే రైస్ మేము ఇస్తాం కదా, రైస్ డిస్ట్రిబ్యూషన్ చేసి మాకు బ్యాక్లాగ్ రైస్ చూపించేది అతను కాదు. అతను ఎంఆర్ఓ గారికి నేను కంప్లైంట్ చేశా, సీను సార్కి కంప్లైంట్ చేశా. లాస్ట్కి మన వల్ల కాక సుధీర్ అన్న నాకు హెల్ప్ చేస్తే కలెక్టర్ గారి దగ్గరికి పోయేసి రైస్ ఇట్లా ప్రాబ్లం ఉంది సార్, రైస్ చాలా తక్కువ ఉన్నాయి మా దగ్గర అని చెప్పేసి అక్కడ పోయి కంప్లైంట్ చేశా. కంప్లైంట్ చేయడం వల్ల అతను వచ్చేసి కలెక్టర్ గారు ఆదేశించారు ఎంఆర్ఓ గారిని, ఎండియూను తొలగించండి అని. అప్పుడు అతను తొలగించలేదు. అప్పుడు కూడా అప్పుడు కూడా అతను టూ మంత్స్ వచ్చి నాకు ఎంఆర్ఓ గారు వీళ్ళు సిఎస్డిటి వీళ్ళంతా మా ఇంటికి వచ్చి అందరు మాట్లాడి, అమ్మ టూ మంత్స్ అడ్జస్ట్మెంట్ చేసుకో, తర్వాత కొత్త ఎండియూని పెడతామని చెప్పి అతన్నే కంటిన్యూ చేశారు. మళ్ళీ నాకు చాలా పెద్ద ప్రాబ్లమ్స్ వచ్చాయి రైస్లో. అందుకోసం మళ్ళీ నేను డైరెక్ట్గా ఆర్డీఓ గారి దగ్గరికి పోతే ఆర్డీఓ గారు అతన్ని తీసేశారు. అది మనసులో పెట్టుకొని అతను ఇంత కక్షగా నా మీద రాయడం చాలా బాధగా ఉంది.
डिस्ट्रीब्यूशन करते हैं।
అసలు అతను డీలరే కాదు, అతను ఎండిఓే కాదు, కానీ ఎండిఓగా వర్క్ చేశాడు అతను. ఇప్పుడు ఎండిఓ వాహనం కూడా ఎంఆర్ఓ ఆఫీస్లో లేదు. ఎండిఓ గారు రాజీనామా చేశారు. దీనికి రాజీనామా చేసుడుగా ఫోర్ ఫైవ్ మంత్స్ అయిపోయింది, ఫోర్ మంత్స్ అయిపోయింది, ఫోర్ మంత్స్ అయిపోయింది. కానీ ఎండిఓ వాహనం ఎక్కడ ఉండాలా? ఎంఆర్ఓ ఆఫీస్లో ఉండాలా. కానీ ఎవరి దగ్గర ఉంది? కుమారపల్లి డీలర్ దగ్గర ఉంది.
నా దగ్గర
పెట్టాడు, నీ దగ్గర కదా ఉంది. వెళ్ళిపోయినాడు అతను.
दो महीने से डिस्ट्रीब्यूशन करते नहीं
రెండు నెలల నుంచి డీలర్ డిస్ట్రిబ్యూషన్ చేయడం లేదు అని నా మీద కంప్లైంట్ ఉంది.
है। దీంట్లో పేపర్లు వచ్చింది.
కానీ అదే పేపర్లో కంప్లైంట్ పెట్టాడు. కాకపోతే రెండు నెలల నుంచి డిస్ట్రిబ్యూషన్ చేయకపోతే ప్రజలు గమ్మున ఉంటారా? రైస్ రాకపోతే ఆన్లైన్లో తెలుస్తుంది కదా, నేను ఏ టైంలో ఆన్ చేశాను, ఏ టైంలో ఆఫ్ చేశాను, రోజుకి ఎన్ని కార్డులు ఇస్తున్నాను, ఎన్ని కార్డులు ఇవ్వడం లేదు, అన్నీ ఆన్లైన్లో తెలుస్తుంది కదా.
ఆన్లైన్ ఆన్లైన్లో చూసుకోండి.
మళ్ళీ ఇలా రాయడం ఎందుకు? డీలర్ నన్ను పరువు తీయడం ఎందుకు?
డీలర్ల మనోభావాలను దెబ్బతినడం ఎందుకు? ఎండియూలు వస్తే మాకు సంతోషంగా ఉంటుంది, వాళ్ళు మనకు అసలు వర్కే ఉండదు ఎండియూలు వస్తే. కాకపోతే ఇలా చేయడం నాకు చాలా బాధగా ఉంది. అతని మీద నేను కూడా కంప్లైంట్ ఇవ్వాలనుకుంటున్నాను ఇలా చేయడం వల్ల. అతను నాకు చాలా బాధగా ఉంది ఇతను ఇలా రాయడం వల్ల. కానీ అరవపల్లి ఒకటే అన్నాడు, కాకపోతే కుమ్మరిపల్లె గొల్లపల్లె కూడా అతనే వేయాలి, ఎండియూనే వేయాలా. ఆ పేర్లు ఎందుకు పేపర్లో రాలేదు? ఓన్లీ అరవపల్లి ఎందుకు వచ్చింది పేపర్లో? కుమ్మరిపల్లెలో కూడా ఆ ఎండియూనే, ఒక ఎండి వచ్చేసి టూ షాప్స్కి వేయాలి. నా షాప్ పేరు బయటకు ఎందుకు వచ్చింది? కుమ్మరపల్లి ఎందుకు రాలేదు? గొల్లపల్లి ఎందుకు రాలేదు? మీరే దయచేసి అర్థం చేసుకొని దీన్ని ఎలా పరిష్కరిస్తారో పరిష్కరించాలని కోరుకుంటున్నాం.